ఆడు మందు ఎక్కువ వేస్తున్నాడు.
సర్లే కానీ
వందకి ఇవ్వండి ఇవన్నీ.
సరే.
శ్రీకాకుళం అండి మంది.
రావుల బాయ్.
రావులపాలెం.
ఇరవై.
ఇవి తీసుకున్నామండి.
అవి మీరే పెంచాలండి మొక్కలు.
అలాగేనండి.
హలో అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈ మధ్య యూట్యూబ్ ఓపెన్ చేసిన, ఫేస్బుక్ ఓపెన్ చేసిన, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన, ఎక్కడ చూసినా అందరూ గార్డెనింగ్ వీడియోసే చేస్తున్నారు. సో నేను కూడా గార్డెనింగ్ చేద్దాము అన్న ఇంట్రెస్ట్ వచ్చింది నాకు. ఇదివరకు ఎప్పుడు చిన్నప్పుడు పెంచేదాన్ని, మా ఇంట్లో చాలా ప్లేస్ ఉండేది. సో తర్వాత చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చేసింది. మళ్ళీ నేను ఇప్పుడు గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నా. అది చిన్న చిన్నదే అవ్వచ్చు, లైక్ మెంతికూర, కొత్తిమీర ఏదైనా సరే గార్డెనింగే కదా. నేను అలా అనుకొని చిన్న చిన్నగా, ఇక్కడ హైదరాబాద్లో స్పేస్ ఎక్కువ ఉండదు కాబట్టి చిన్న చిన్నగా ఏదైతే నేను గార్డెనింగ్ చేయగలనో నేను అలాంటి విత్తనాలు అయితే కొన్ని తీసుకోవడానికి మా హస్బెండ్ని తీసుకొని నర్సరీకి అయితే వెళ్ళాను. ఫస్ట్ అయితే బేసిక్గా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఒక ఆరు రకాల కూరగాయల విత్తనాలు మాత్రమే తీసుకున్నాను. ఇంకా దానికి కావాల్సిన మట్టి, ఒక తమలపాకు మొక్క, ఒక లక్కీ ప్లాంట్, అలా చిన్నగా ఒక ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో కంప్లీట్ చేసుకునేలాగా తొందర తొందరగా తీసేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాను. పాపం మొత్తం కష్టమంతా మా ఆయన మీదకి నెట్టేశాను నేనైతే. ఆయన చాలా కష్టపడ్డాడు అనమాట అక్కడి నుంచి ఇంటికి మట్టి తీసుకురావడానికి. రెండు బ్యాగ్స్ అంటే నియర్లీ ఫిఫ్టీ కేజెస్ వరకు తీసుకున్నాము. Twenty five twenty five kgs బ్యాగ్స్లో రెండు మట్ రెండు సంచి నిండా మట్టి తీసుకున్నాము. అక్కడి నుంచి తీసుకురావడం చాలా కష్టమైంది మాకు స్కూటీ మీద. సో మొత్తం క్రెడిట్ మా హస్బెండ్కే ఇవ్వాలి. ఇంకొకసారి నేను సెలవు అయితే పెట్టనని చెప్పి నాకు ఫుల్ వార్నింగ్ అయితే ఇచ్చారు. లీవ్ పెట్టినందుకు నాతోటి మట్టి మోయిస్తావా అని చెప్పి కొంచెంసేపు అలిగారు నా మీద. సో ఇంటికి రాగానే మేము చక్కగా నా దగ్గర ఉన్న వాటిలోనే ఆ మట్టి అంతా పోసి విత్తనాలు అయితే వేసేసి వాటర్ జుమ్మేసి పెట్టేశాము. నెక్స్ట్ ఇంకొకసారి మొక్కలు చిన్న చిన్నగా వస్తాయి కదా, అప్పుడు నేను ఏ ఏ విత్తనాలు ఎందులో వేశాను, ఎంతవరకు సక్సెస్ అయ్యిందనేది నేను ఇంకొక వీడియోనైతే చేసి మీకు చూపిస్తాను. ఈ నర్సరీ బయట నుంచి చూడడానికి చిన్నగా అనిపించిన లోపలికి వెళ్ళి చూస్తే అసలు N number of fruits plants, అలానే రకరకాల క్రోటన్ plants, ఇంకా వెజిటేబుల్ plants చాలా ఉన్నాయి. సో నేను లోపలికి వెళ్ళి నేను చాలా వరకు కవర్ చేశాను. బట్ ఇది ఏ ప్లాంట్ ఏంటనేది జూమ్ చేసి చూస్తే కానీ అర్థం అవ్వట్లేదు. ఇది చూడండి, ఇవి తమలపాకు మొక్కలు అన్నమాట. ఇవి ఒక్కటే కాదు, డ్రాగన్ ఫ్రూట్, మ్యాంగోస్, జామకాయలు, ఇంకా దబ్బకాయలు అంటారు కదా, దబ్బకాయలు, లెమన్స్లో అయితే చాలా రకాలు ఉన్నాయి. నిమ్మకాయల చెట్టులో, చింతకాయ చెట్టు, ఇంకా మెడిసిన్స్కి సంబంధించిన కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి. సో ఈవినింగ్ అయిపోతుందని చెప్పి నేను అన్నీ తీయలేకపోయాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను క్లియర్గా అక్కడ ఏమేమి మెడిసిన్కి సంబంధించిన plants కూడా ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. లైక్ జామాయిల్ చెట్లు అని చెప్పి, ఇన్సులిన్ plants అని చెప్పి చాలా ఉన్నాయి. సో నెక్స్ట్ టైం దాని గురించి ఒక సపరేట్గా వీడియో చేద్దాం అనుకుంటున్నాను. నేను ఈ లక్కీ ప్లాంట్ చాలా దగ్గర చూశాను, ఇంట్లో పెట్టుకుందామని చెప్పి. చాలా దగ్గర అడిగితే ఒకళ్ళు త్రీ హండ్రెడ్, ఒకళ్ళు టూ ఫిఫ్టీ అట్లా చెప్తూ ఉన్నారు. బట్ నాకు ఆయన దగ్గరికి కన్సిస్టెంట్లీ నేను త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళి ఆ మొక్కని సపరేట్గా, నాకు బౌల్తో అవసరం లేదు, నాకు సపరేట్గా ఇవ్వండి, నేను హండ్రెడ్ రూపీసే ఇస్తానని బార్గెన్ చేసి మరీ నేను త్రీ టైమ్స్ వెళ్ళానని చెప్పి నాకు ఆ మొక్క హండ్రెడ్ రూపీస్కి ఇచ్చాడు. సో హండ్రెడ్ రూపీస్కే నేను ఆ లక్కీ ప్లాంట్ తెచ్చుకున్నాను ఇంటికి. అలానే ఈ తమలపాకు మొక్క కూడా తీసుకున్నాను అనమాట. సో చూశారు కదా, ఈ విధంగా నర్సరీకి వెళ్ళి సండే రోజు చక్కగా ఒక మంచి డెసిషన్ అయితే తీసుకొని ప్లాంటింగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. నేనైతే ఈ విత్తనాలు అయితే తీసుకున్నాను. వంకాయ రెండు రకాలు తీసుకున్నాను, కొత్తిమీర, తోటకూర, కాకరకాయ, బీరకాయ, టొమాటో. మీ అందరికీ నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే ఛానల్ని Subscribe చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching my full videos.